ఇండస్ట్రీలో దర్శకుడిగా అడుగుపెట్టి పదేళ్లు అవుతున్నా ఇప్పటి వరకు అపజయం అనేది లేకుండా వరుస విజయాలతో దూసుకుపోతున్న దర్శకుడు అనిల్ రావిపూడి. ఫ్యామిలీ ఎంటర్టైనర్, కమర్షియల్ సినిమాలకు పెట్టింది పేరు అన్నట్లు సినిమాలు తీసుకుంటూ వెళ్తున్న అనిల్ రావిపూడి ఈ సంక్రాంతికి వెంకటేష్తో రూపొందించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటించిన ఈ సినిమాను జనవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. చాలా స్పీడ్గా అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం సినిమాను పూర్తి చేశారు. డెబ్బై ఐదు రోజుల కంటే తక్కువ రోజుల్లోనే ఈ సినిమాను ముగించినట్లు స్వయంగా దర్శకుడు పేర్కొన్నాడు. మహేష్ బాబు వంటి సూపర్ స్టార్తోనే నాలుగైదు నెలల్లో సినిమాను చేసిన ఘనత అనిల్ రావిపూడికి దక్కింది. అలాంటి అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం తరువాత మెగాస్టార్ చిరంజీవిని డైరెక్ట్ చేయబోతున్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలోనే చిరంజీవితో తన సినిమా గురించి అనిల్ రావిపూడి క్లారిటీ ఇచ్చారు. చర్చలు జరుగుతున్నాయని, సినిమా ఉందని క్లారిటీ ఇచ్చారు. కానీ విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే స్క్రిప్ట్ చర్చలు పూర్తి అయ్యాయి. చిన్న చిన్న మార్పులను మెగాస్టార్ చిరంజీవి సూచించారని, సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదలైన తరువాత మరోసారి చిరంజీవికి ఫైనల్ స్క్రిప్ట్ను అనిల్ వినిపించాల్సి ఉందట. సంక్రాంతికి వస్తున్నాం సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటే మరో ఆలోచన లేకుండా చిరంజీవి డేట్లు ఇచ్చి వెంటనే షూటింగ్ మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. జూన్ లేదా జూలై నుంచి అనిల్ రావిపూడి సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లాలని పట్టుదలతో ఉన్నారు. చిరంజీవి సైతం ప్రస్తుతం చేస్తున్న విశ్వంబర సినిమా షూటింగ్ను ముగించనున్నారు. వీరిద్దరి కాంబోలో సినిమా కన్ఫర్మ్ అయినప్పటికీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఫలితాన్ని బట్టి ఎప్పుడు సెట్స్ పైకి వెళ్లేది క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ట్రైలర్తో పాటు పాటలకు మంచి స్పందన దక్కింది. ఈ సంక్రాంతికి ఫ్యామిలీ సినిమాగా అనిల్ రావిపూడి సినిమా నిలవబోతుంది. మినిమం పాజిటివ్ టాక్ వచ్చినా ఖచ్చితంగా భారీ వసూలు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక అనిల్ రావిపూడితో చిరంజీవి సినిమా అతి త్వరలోనే పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయి. జూన్ లేదా జూలై నెలలో సినిమా ప్రారంభమైతే కనుక ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి చిరంజీవిని అనిల్ రావిపూడి రంగంలోకి దించే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అనిల్ రావిపూడి సంక్రాంతికి వచ్చిన ప్రతిసారి మంచి విజయాలను అందుకుంటున్న నేపథ్యంలో చిరంజీవి సైతం సెంటిమెంట్గా భావించే అవకాశాలున్నాయి. అదే నిజమైతే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి మొదటి కర్చీఫ్ని అనిల్ రావిపూడి వేసినట్లే. చిరంజీవి విశ్వంబర రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రావాల్సి ఉన్నా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. రెండు వేల ఇరవై ఆరులో చిరంజీవి సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమాతో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పూర్తి వివరాల కోసం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంది.